అండి స్వీట్ కార్న్ తొ వడలు చాలా అంటే చాలా బాగుంటాయండి. మాకైతే చాలా నచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చివరి వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తే కదా నా వీడియోస్ ముందుకెళ్తాయి. ఇంకా నాటు మొక్కజొన్నలు అయితే చాలా బాగుంటాయి, కానీ ఈ కాలం ఈ మధ్యకాలంలో అస్సలు దొరకటం లేదు. అన్నీ ఈ స్వీట్ కార్న్సే దొరుకుతున్నాయండి. కొన్ని అయితే ఉడకబెట్టేసుకున్నాము, ఇంకా కొన్ని అయితే మరుసటి రోజుకు ఉంచుకుంటే ఇలా వాడిపోయావండి. మా చిన్నోడు చూస్తున్నారా, చక్కగా ఒలిచి పెట్టేశాడు మా చిన్నోడు. మా చిన్నోడు అన్ని విషయాల్లో సాయం చేస్తాడండి కాస్త. ఇంకా నేనైతే నీటిలో ఒక ఐదు నిమిషాలు ఉంచేసాను, మళ్ళీ ఫ్రెష్గా అయిపోయాయండి. మిక్సీ జారులో ఇవన్నీ వేసేసుకున్నాను. నాకు తగిన ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. స్వీట్ కార్న్ కాస్త తీపిగా ఉంటుంది కాబట్టి కారం తిన్న వాళ్ళు కాస్త ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మాకైతే ఒక ఆరు వేసుకున్నానండి. మా పిల్లలు స్వీటే ఎక్కువ తింటారు. ఇంకా అల్లం ముక్క అయితే చిన్నది వేసుకున్నాను. జీలకర్ర కాస్త వేసుకొని కచ్చబచ్చగా రుబ్బేశానండి. ఇంకా నాటు అయితే చప్పగా ఉంటాయి కదా, ఆ వడలు ఇంకా బాగుంటాయండి. స్వీట్ కార్న్ కాస్త తీపి తీపిగా కారం కారం ఇవి కూడా చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలామందికి తెలిసే ఉండొచ్చులేండి. చూస్తున్నారా, నేనైతే మిక్సీ పట్టేసి కాస్త ఉప్పు వేసుకున్నాను. ఉప్పు చూసుకొని వేసుకోవాలి కదండి మనం ఏదైనా సరే. ఇంకా ఇలాగా కచ్చాబచ్చగా అయితే రుబ్బేసుకొని బాణీలో కాస్త నూనె అయితే ముందుగానే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. సిమ్లోని బాగా మరుగుతుంటుంది కదా, ఈలోపు మనం ప్రిపేర్ చేసేసి వడలేసేద్దామని. కొత్తిమీర అయితే వేసుకుంటే బాగుంటుంది, కానీ కొత్తిమీర అయితే లేదండి, అందుకే కొత్తిమీర వేయలేదు. ఉల్లిపాయలైనా కొత్తిమీర ఏదైనా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా కూడా బాగానే ఉందనుకోండి. చక్కగా సాంబార్తోనైనా ఇక స్నాక్స్ లాగైనా చక్కగా తినేయవచ్చు. చూస్తున్నారా, మరుగుతున్న నీళ్ళ నూనెలో అయితే ఒక్కొక్కటైతే వేసేసానండి. ఎంత బాగా కుదిరాయంటే మా చిన్నోడైతే ఒక్కడు కూడా విడిచిపెట్టకుండా కుమ్మేశాడు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చక్కగా స్నాక్స్ లాగైనా రైస్తోనైనా చక్కగా తినేయవచ్చు. ఇంకా మీకు నచ్చిందా వీడియో?